విచిత్ర విచిత్రంగా ఉంది ఈ దేశంలో. ఇంత గోల్మాలు గింత కథ ఉంటుందని నేను అనుకోలే. దేశ ప్రధానమంత్రి పచ్చబద్దాలు మాట్లాడుతున్నా ఓట్ల కోసం, రాజకీయాల కోసం ఘోరాతి ఘోరమైనటువంటి అబద్ధాలు మీరందరూ చూస్తున్నారు. ఈ బీజేపీ పార్టీ అని ఒకటి ఉన్నది, వాళ్ళ మాటలు ఏంటి అండి? వాళ్ళదో అత్తా ఉన్నదా, పత్తా ఉన్నదా, దుకాణం ఉన్నదా, వాళ్ళకు రసీదా ఒక మసీదా?
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇవాళ నరేంద్ర మోదీ మహబూబ్ నగర్లో మాట్లాడిన పచ్చి అబద్ధాలు కావచ్చు. ఒకటే మాట చెప్తే దయచేసి మీరు ఆలోచించేయాలి. నరేంద్ర మోదీ గారు మనం మనను చూసే నకలు కొట్టి ఆయుష్మాన్ భవ అని ప్రోగ్రాం తెచ్చిండు. అది ఆకు అందది, పోకకు పొందది. నేను ఆయుష్మాన్ భవ తెస్తే మీ ముఖ్యమంత్రి తీసుకోలేదు, నేను తీసుకోనయ్యా అని చెప్పిన ఆయన ముఖమేనే. కారణం ఏంటంటే ఇప్పుడు దొరికే వాళ్ళ దాంట్లో బారాన మందికి బంద్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్కే వస్తుంది. ఐదేళ్ళు అయింది గడిచి ఇప్పుడు నరేంద్ర మోదీ. ఏం పని జరిగిందండి దేశానికి? మీకు దండం పెడితే మీరు అందరూ ఆలోచించేయాలి. సభలో ఉన్నోళ్ళు కానీ, నా స్పీచ్ టీవీలో వినేటోళ్ళు కానీ ఏం జరిగింది అని నేను అడుగుతా ఉన్నా. వట్టి మాటలు, గోల్మాల్ గందరగోళం, ఓ డబ్బా గులకరాలే చూపినట్టు లొల్లి లొల్లి. ఏం చేసిండ్రు మోడీ గారు? మీరు రైతులకేమన్నా చేసిండ్రా? దళితులకేమన్నా చేసిండ్రా? గిరిజనులకేమన్నా చేసిండ్రా? ముస్లిం మైనార్టీలకైతే మీరు చేయనే చేయరు. ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఇక రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఆమె ఇంకా ప్రియాంక గాంధీ, ఈ గాంధీలు ఒక దిక్కు, ఈ మోదీ ఎంబడి ఆయన ఏంది ఇప్పుడు ఏం పేరు పెట్టుకుని ఛాయ్ వాలా పోయింది, ఇప్పుడు చౌకీదారు వచ్చింది. ఇక చౌకీదారులను తో దిక్కు. మైకులు వలుగుతా ఉన్నాయి రోజు దేశంలో. బడుగు బలహీన వర్గాలకు చేస్తాం. నేను ప్రమాణపూర్వకంగా చెప్తా ఉన్నా. ఏం మాట్లాడతారండి? భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్, ఆయన కన్ను మిన్ను కానకుండా ఆయన మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు ఆయన? ఎలక్షన్ల తర్వాత టీఆర్ఎస్ భరతం పడతాడు. ఇంకా లక్ష్మణ్ పాపం పగటి కలలు కంటాడు. నేను భారతదేశ పరిపాలన వచ్చే మే ఇరవై మూడు తర్వాత ప్రాంతీయ పార్టీల చేతుల్లోకి రాబోతా ఉంది. ప్రాంతీయ పార్టీలే శాసించబోతా ఉన్నాయి.
లక్ష్మణ్ మాట్లాడతాడు, కేసీఆర్ నీకు ఎంపీలు గెలిపిస్తే ఢిల్లీలో నువ్వు గడ్డి కూడా వీకలేవు అన్నాడు. నిన్ను గెలిపించినా మరి నువ్వేం పీకినావో నేను అడుగుతా ఉన్నా. నేను యూపీఏ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన మీకు తెలుసు. ఈ సర్జికల్ దాడులు అనేటి నేను క్యాబినెట్లో ఉండగా పదకొండు సార్లు జరిగినాయి. అవి బయటికి చెప్పరు, వ్యూహాత్మక దాడులు అవి. వాళ్ళు చేస్తారు, మనం చేస్తాం, అది జరుగుతూ ఉంటుంది బార్డర్లో. దానికి నరేంద్ర మోదీ మొన్న సర్జికల్ స్ట్రైక్ అంటే కొట్టు కొడితే మూడు వందల మంది చచ్చిపోయినని వీళ్ళు డొల్ల ప్రచారం. వాడు అజార్ మసూద్ అంటే వాడు చెప్పాడు, చీమ చీమ కూడా చావలేదా నీతో ఏం కాలేదని వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రచారాల మీద ఓట్లాడుతారా మీరు? పెట్టి కేసీఆర్ నీ ముక్కు పెద్దగున్నదని ఒకడు, కేసీఆర్ నీ ముడ్డి వంకరన్నదని ఒకడు, ఇదా ఇదే అవా మాట్లాడేది? నీ భర్తం భర్తమో ఒకడు, నా భర్తమా? ఎన్నికల తెల్లారి బీజేపీ శంకరగిరి మాన్యాలయ మిస్టర్ లక్ష్మణ్, మీ భర్తం మేం భర్తం, మా భర్తం మీరు కాదు. మీ దొంగతనాలు మీ డొల్లతనాలు రేపు మేం బయట పెట్టబోతా ఉన్నాం. ఈ దేశం పగ్గాలు ప్రాంతీయ పార్టీలకు రాబోతా ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలే పరిపాలనకు రాబోతా ఉన్నాయి. మీ కాలం చెల్లిపోయింది, మాటలు జాగ్రత్త అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, మీ భర్తాలు భర్తలు, ఆ కాలం చెల్లిపోయిందని నేను మనవి చేస్తా ఉన్నా. మేము ప్రయ